ఈ వీడియోలో మనము ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి స్పీచ్ టాపిక్ గురించి నేర్చుకోబోతున్నాము. దీనికంటే ముందు టెట్ గ్రామర్కు సంబంధించి అన్ని టాపిక్స్ గురించి డిస్కషన్ చేయడం జరిగింది. సో ఇంకా ఆ వీడియోస్ కనుక చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడగలరు. అదేవిధంగా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఒకసారి టాపిక్లోకి వెళ్దాము. ఈ స్పీచ్ అనేటువంటిది అంటే ఏంటిదంటే the way of reporting, అంటే రిపోర్టింగ్ చేయడం గురించి, ఆ చేసే విధానం గురించి వివరించేదే స్పీచ్. ఈ స్పీచ్ అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి Direct speech, okay, రెండవది indirect speech. Direct speech, indirect speech ఏం లేదు, చాలా ఈజీ అండ్ ఇంపార్టెంట్ కూడా ఇది. సో జాగ్రత్తగా చూడగలరు. Direct speech అంటే actual words of the speaker. Speaker చెప్పిన మాటలను చెప్పినట్టుగా చెప్పడాన్నే Direct speech అంటాము. For example, he said to me I'm busy, right? Next, indirect speech. We report the speaker words in our own words. అంటే ఇంతకుముందు Direct స్పీచ్లో చెప్పినటువంటి మాటలు ఉన్నాయి కదా, స్పీకర్ చెప్పిన మాటలను, స్పీకర్ యొక్క మాటలను మన సొంత మాటల్లో మన సొంత మాటల్లో కనుక చెప్తే దాన్ని Indirect speech అంటాము. డెఫినేషన్లతోటి కన్ఫ్యూజ్ కాకండి, వీడియో చివరి దాకా చూడండి, మీకు తిరుగుండదు, రైట్? అయితే ఇదే సెంటెన్స్ను ఒకసారి చూద్దాము. He told me, అతను నాతోటి చెప్పాడు. ఇక్కడ ఆల్రెడీ చెప్పిండు కదా, he said to me, he told me that he was busy. He told me that he was busy. ఏమని చెప్పాడు నాతోటి? అతను బిజీ అని చెప్పాడు. సో ఈ విధంగా మనం దాన్ని ఈ సెంటెన్స్ను Direct స్పీచ్ను Indirect స్పీచ్లోకి మార్చినప్పుడు ఈ విధంగా అవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సినవి కొన్ని ఉన్నాయి. He said to me ఇక్కడ ఉంది, he said to me ఉంది. ఇక్కడికి వచ్చే కల్లా ఏమైంది? He told me అయిపోయింది ఇక్కడ దాకా. సో అంటే సెట్ ఎలా చేంజ్ అయింది? టోల్డ్గా చేంజ్ అయింది, రైట్? నెక్స్ట్ ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చే కల్లా ఇన్వర్టెడ్ కామాస్ని రిమూవ్ చేసినాం. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? దట్, ఇక్కడ ఏ ఏం లేదు. బట్ ఈ రెండింటిని కలపడానికి మనము దట్ అనేటువంటి కంజంక్షన్ను వాడినాం. ఓకే, సో ఇవి మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ ఇది ఎందుకు చెప్పానంటే ఆ ఇచ్చినటువంటి సెంటెన్స్ Direct స్పీచ్లో ఉందా Indirect స్పీచ్లో ఉందా అని ఎలా తెలుస్తుందంటే, Direct స్పీచ్లో ఉన్న సెంటెన్స్ ఏమో ఇన్వర్టెడ్ కామాస్తో ఉంటుంది, Indirect స్పీచ్లో ఉన్నదేమో ఇన్వర్టెడ్ కామాస్ లేకుండా ఉంటుంది, దట్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఇది ఉంది కదా, సెట్ అనేటువంటిది రకరకాలుగా చేంజ్ అవుతుంది. దాని గురించి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇక్కడ నేర్చుకున్నది ఏంటిదంటే Direct స్పీచ్లో ఇచ్చినటువంటి వాక్యం Direct స్పీచ్లో ఉందా Indirect స్పీచ్లో ఉందా అనేది రికగ్నైజ్ ఎలా చేయాలో నేర్చుకున్నాం. ఇప్పుడు ఇంకొక విషయాన్ని నేర్చుకుందాం. Direct స్పీచ్లో ఉన్నటువంటి అంటే ఈ సెంటెన్స్ రెండు భాగాలు ఉంది. ఎక్కడ? ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఒక భాగము, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఒక భాగం. ఇగో ఇక్కడ ఇచ్చాను చూడండి, Direct speech two classes, రెండు క్లాసులను కలిగి ఉంటుంది. అదేంటిదంటే he said to me ఒక క్లాస్, I am busy అనేటువంటిది ఇంకొకటి. సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నదాన్ని రిపోర్టింగ్ స్పీచ్ అంటాం, తర్వాత ఉన్నదాన్నేమో రిపోర్టెడ్ స్పీచ్ అంటాం. ఈ రెండు గుర్తుపెట్టుకోండి, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. రిపోర్టింగ్ స్పీచ్ అంటే వాక్యంలో మొదట ఉన్నది ఏది, he said to me అని ఉండేది. రిపోర్టెడ్ స్పీచ్ అంటేనేమో తర్వాత ఉండేది ఏది, I am busy అనేటువంటిది ఉండేది, రైట్? సో ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఇంకొన్ని విషయాలు నేర్చుకుందాం. ఇవన్నీ బేసిక్స్, ఇవి నేర్చుకుంటేనే స్పీచ్కు సంబంధించి అంటే నెక్స్ట్ మనం సెంటెన్స్లను Direct స్పీచ్ నుంచి Indirect స్పీచ్కు మారుస్తాం. సో కొన్ని రూల్స్ చూద్దాం చూడండి. ఒకవేళ సేస్ టు కనుకుంటే ఎక్కడ, ఇగో ఇక్కడ ఇచ్చాను చూడండి, ఇక్కడ ఏముంది, సెట్ టు అని ఉంది. సెట్ టు ఎక్కడుంది, ఇంకో ఇక్కడ ఉంది చూడండి సెట్ టు. సో ఇక్కడ ఉన్న దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడేది, ఇక్కడ గనక సేస్ టు ఉంటే అది టెల్స్, ఇండైరెక్ట్లోకి మార్చేటప్పుడు టెల్స్గా అవుతుంది. సే టు ఉంటే టెల్గా చేంజ్ అవుతుంది, సెట్ టు ఉంటే టోల్డ్గా చేంజ్ అవుతుంది. అందుకే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ సెట్ టు ఉంది కదా, దీన్ని ఇండైరెక్ట్లో మార్చేటప్పుడు ఏం చేసినాము, ఇగో ఇక్కడ టోల్డ్ మీ అని రాసినాం, ఆ విధంగా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ సెడ్ ఉంటే సెడ్గానే ఉంటుంది, సేస్ ఉంటే సేస్గానే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇది important. Says to tells, say to tell, said to told, said said, says says, ఈ విధంగా చేంజ్ అనేటువంటిది అవుతుంది. దీని తర్వాత యాడ్ వర్బ్లో కూడా కొన్ని చేంజెస్ ఉంటాయి. ఓకే, సో ఇటువంటి పదాలు కనుక Direct స్పీచ్లో ఉంటే, ఇటువంటి పదాలు Direct స్పీచ్లో ఉంటే Indirect స్పీచ్లో ఈ విధంగా మారుతుంది. అది ఎలా, నౌ దెన్గా మారుతుంది, హియర్ దేర్గా మారుతుంది, దిస్ దట్గా మారుతుంది, these those, hence thence, ago before or earlier. Next tonight that night, today that day, next tomorrow the next day, లేదంటేనేమో the following day, yesterday the previous day or the day before, last night the night before or the previous day. Next next year the following year or the after next. Okay, day after tomorrow two days లేటర్గా చేంజ్ అవుతుంది. Come here, go there. So adverbal changes అనేటువంటివి ఈ విధంగా జరుగుతుంది. సో ఇవి కూడా పక్కగా గుర్తుపెట్టుకోవాలి. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో విన్ అవ్వాలి అనుకుంటే గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. గమనించండి, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ అంశం నుంచి ఒకటి లేదా రెండు బిట్లు తప్పకుండా వస్తున్నవి. సో జాగ్రత్తగా క్లాస్ వినండి, నేర్చుకోండి. దీని తర్వాత ఇప్పటిదాకా మనం ఏం నేర్చుకున్నాము? అసలు స్పీచ్ అంటే ఏంటిదో నేర్చుకున్నాం. తర్వాత స్పీచ్ యొక్క డెఫినేషన్ నేర్చుకున్నాం, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నెక్స్ట్ డెఫినేషన్స్ తర్వాత Direct Speech అంటే ఏంటిది, Indirect Speechని ఎలా గుర్తుపడతాము ఒక సెంటెన్స్లో అనేది నేర్చుకున్నాం. దాని తర్వాత రిపోర్టింగ్ స్పీచ్ గురించి నేర్చుకున్నాం, రిపోర్టెడ్ స్పీచ్ గురించి నేర్చుకున్నాం. తర్వాత ఇవి ఎలా చేంజెస్ అవుతుంది, సే టు ఎలా చేంజ్ అవుతుంది, సే ఎలా చేంజ్ అవుతుంది అనేటువంటిది నేర్చుకున్నాం. దాని తర్వాత యాడ్వర్బల్ చేంజెస్ నేర్చుకున్నాం. ఇవి బేసిక్ ఇక్కడ దాకా. దీని తర్వాత టెన్సెస్లో కూడా మార్పు జరుగుతుంది. ఆ టెన్సెస్లో జరిగేటువంటి మార్పులు ఇప్పుడు నేర్చుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇది Direct Speech, ఇది indirect speech. Simple present tense sentence simple past టెన్స్లోకి మార్చాలి. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క సెంటెన్స్ను Direct Speechను పాస్ట్ కంటిన్యూస్లో మార్చాలి. అదేవిధంగా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో కనుక Direct Speech ఉంటే దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్లోకి మార్చాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లోకి మార్చాలి. సింపుల్ పాస్ట్ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్లోకి మార్చాలి, లేదా సింపుల్ పాస్ట్లో కూడా మార్చవచ్చు. పాస్ట్ కంటిన్యూస్ ఉంటే పాస్ట్ కంటిన్యూస్లో ఉంచవచ్చు, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఇందులో కూడా మార్చవచ్చు. రైట్? మీకు ఎగ్జామ్లు ఇచ్చేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ ఇవ్వడు, ఈ రూల్ బేస్ చేసుకునే ఇస్తాడు. పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అయితే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లోనే మార్చాలి. అదేవిధంగా మోడల్ వర్బ్స్ షెల్ ఉంటే షుడ్ అవుతుంది, విల్ ఉంటే వుడ్ అవుతుంది, కెన్ ఉంటే కుడ్ అవుతుంది, మే అయితేనేమో మైట్ అవుతుంది, మస్ట్ అయితేనేమో మస్ట్గానే ఉంటుంది. సో ఇవి టెన్సెస్కు సంబంధించినటువంటి చేంజెస్. ఇది కూడా మీరు పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. కావాలంటే స్క్రీన్ షాట్ అన్న తీసుకోండి, లేదంటే ఒక దగ్గర రాసి పెట్టుకోండి. ఇది చాలా పెద్ద టాపిక్, అదే అదేవిధంగా తప్పకుండా నేర్చుకోవాల్సినటువంటి టాపిక్. నెక్స్ట్ ఇంకొక విషయాన్ని చూద్దాము. రైట్, నెక్స్ట్ రూల్ జాగ్రత్తగా వినాలి. ఇక్కడ నుంచి మనము కాంపిటేటివ్ పర్పస్లోకి వెళ్ళిపోతున్నాము, ఇక డెప్త్లోకి వెళ్తున్నాము. సో జాగ్రత్తగా వినాలి. రిపోర్టింగ్ స్పీచ్, రిపోర్టింగ్ స్పీచ్ అంటే మీకు చెప్పిన స్టార్టింగ్ ఉండేది. రిపోర్టింగ్ స్పీచ్లోని వర్బ్ అంటే ఇది. రిపోర్టింగ్ స్పీచ్లోని వర్బ్ను బట్టి మాత్రమే సెంటెన్స్ను Indirect Speechలోకి మారుస్తాం. అంటే దీన్ని బట్టి మాత్రమే దీన్ని Indirect Speechలోకి మారుస్తాం. రైట్, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది ఇంపార్టెంట్. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటిది, ఇంకో ఇది రిపోర్టింగ్ స్పీచ్లోని వర్బ్. ఇది సేస్ ఉంటే దీన్ని బట్టి ఇది మారుతుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం అది ఎలా అనేది మనం ప్రాక్టీస్ బిట్స్ చేసేటప్పుడు మీకు వివరిస్తాను. నెక్స్ట్, Direct speech indirect స్పీచ్లోకి మార్చినప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇన్వర్టెడ్ కామాస్ను మనం రిమూవ్ చేస్తాం. ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది అంటే అది direct speech, inverted commas remove అయినాయి అంటే అది indirect speech, right? For example, remove చేసిన తర్వాత దట్ అనేటువంటి కంజంక్షన్ను వాడాలి. గుర్తుపెట్టుకోండి, Direct speech నుంచి indirect స్పీచ్లోకి మార్చేటప్పుడు ఇన్వర్టెడ్ కామాస్ రిమూవ్ చేస్తాము. రిమూవ్ చేసి దట్ అనేటువంటి కంజంక్షన్ను యాడ్ చేస్తాము. For example, Bhavani says that, ఇగో చూడండి, భవానీ సేస్ that, ఇది indirect speech. Bhavani says that she plays chess, she plays chess. Okay, ఇది చూడండి, ఇప్పుడు ఇది Indirect Speech అని ఎలా గుర్తుపడతాము? ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయా? లేవు. అదేవిధంగా దట్ అనేటువంటి కంజంక్షన్ ఉంది కాబట్టి ఇది ఏమవుతుంది? Indirect Speech అవుతుంది. రైట్, ఇలా గుర్తుపట్టాలి. ఎగ్జామ్లో కూడా ఇస్తాడు, ఏది Direct Speech ఏది Indirect Speech గుర్తు గుర్తుపట్టమంటాడు. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీదనే బిట్స్ అడగడం జరిగింది. ఇగో దీని మీద అండ్ దీని మీద, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. వీటి మీదనే బిట్స్ ఎక్కువగా అడగడం జరిగింది. అది ఎలా అంటే రిపోర్టింగ్ స్పీచ్. రిపోర్టింగ్ స్పీచ్ అంటే ఇక్కడ ఏముంది? ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో, ఇది కనుక సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కానీ సింపుల్ ఫ్యూచర్లో కానీ ఉంటే గుర్తుపెట్టండి, గుర్తించండి. రిపోర్టింగ్ స్పీచ్, ఈ రిపోర్టింగ్ స్పీచ్ అనేటువంటిది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కానీ సింపుల్ ఫ్యూచర్లో కానీ ఉంటే రిపోర్టెడ్ స్పీచ్ యొక్క టెన్స్ మారదు. అంటే దీని యొక్క టెన్స్ మారదు. అది ఎలా అంటే రాము సేస్ ఉంది, ఈ విధంగా గనక ఉన్నట్లయితే ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఇప్పుడు ఉన్నప్పుడు ఏమవుతుందట? రిపోర్టెడ్ స్పీచ్ అనేటువంటిది ఉన్నది ఉన్నట్టుగానే రాస్తాం. ఇప్పుడు చూడండి, రాము సేస్, రాము సేస్ తర్వాత ఇన్ ఇవి రిమూవ్ చేసినందుకు ఏం రాస్తామని చెప్పినాను? దట్ రాసినాం. రాము సేస్ that, I అనేటువంటిది దేనికి సంబంధించింది? రాముకు సంబంధించింది. రాము సేస్, రాము చెప్పాడు. I write a letter, నేను లెటర్ రాస్తాను. నేను అంటే ఎవరు? రాము. రాము అంటే ఇక్కడికి వచ్చాక ఏమవుతుంది? హీ. ఈ ప్రనౌన్ చేంజెస్ గురించి మనం ముందు ముందు నేర్చుకుంటాం. Ramu says that he writes a letter. చూడండి, he I write a letter, he writes a letter. ఏమైనా చేంజ్ జరిగిందా? జరగలే. కానీ ఇక్కడ ఎస్ వచ్చింది. ఎస్ ఎందుకు వచ్చిందంటే హీ ఉన్నప్పుడు ఎస్ వస్తుంది తప్ప టెన్స్లో ఎటువంటి మార్పు అనేటువంటిది జరగలేదు. అది మనం గుర్తించాలి. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది గనక సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కానీ సింపుల్ ఫ్యూచర్లో కానీ ఉంటే ఇది మారదు అంటున్నాడు, మార్చలేదు. ఇది మొదటి రూల్. నెక్స్ట్ చూద్దాము.
Reporting speech. Reporting speech అంటే ఇది సింపుల్ ప్రజెంట్ కానీ, సింపుల్ పాస్ట్ కానీ, సింపుల్ ఫ్యూచర్ కానీ. ఇక్కడ ఇచ్చినటువంటిది ఇది సింపుల్ ఫ్యూచర్లో కానీ, సింపుల్ పాస్ట్లో కానీ, లేదంటేనేమో సింపుల్ ప్రజెంట్లో కానీ ఉన్న రిపోర్టెడ్ స్పీచ్ అనేది అంటే ఇది ఏముండాలి? యూనివర్సల్ ట్రూత్ కనుక ఉంటే, అంటే నిత్య సత్యం కనుక ఉంటే అప్పుడు Indirect Speechలో ఎటువంటి మార్పు చేయకూడదు. రైట్? ఈ రెండు పాయింట్లు జర లింక్ కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఏమి ఇచ్చిండు? He said, అతను చెప్పాడు. వాస్తవానికి ఇదేంటిది? Simple past. The earth moves around the sun. The earth moves around the sun అనేటువంటిది ఏంటిది? Universal truth. So ఈ విధంగా యూనివర్సల్ ట్రూత్ కనుక ఉంటే అది ఉన్నది ఉన్నట్టుగా రాయాలి. చూడండి, he said, he said that, ఇప్పుడు ఇది రిమూవ్ చేసినాం కాబట్టి ఇన్వర్టెడ్ కామస్ను that add చేసుకున్నాము. తర్వాత the earth moves around the sun. చూడండి, the earth, the earth moves, moves around, around the sun, the sun, ఉన్నది ఉన్నట్టే రాసాము. సో ఇది రూల్, రైట్? గుర్తు గుర్తించుకో గుర్తుంచుకోండి, ఇవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని అసర్టివ్ సెంటెన్స్లను చూద్దాం. దీంతో మనకు ఈ Direct Speechకు సంబంధించి కొంత భాగం అయిపోతుంది. ఇందులో అసర్టివ్ సెంటెన్స్ ఉన్నాయి కదా, అసర్టివ్ తర్వాత ఇంట్రాగేటివ్ నేర్చుకుంటాం మళ్ళీ. దీంతో అయిపోయిందని అనుకోవద్దు, కాకపోతే ఇందులో నేను యాడ్ చేస్తలేను, ఓన్లీ అసర్టివ్ సెంటెన్స్ తోటే ఈ వీడియోని ఆపేస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను ఇంట్రాగేటివ్ సెంటెన్స్ను ఎలా చేస్తాము, ఓకే. నెక్స్ట్ ఇంకొన్ని ఉంటాయి, వాటిని కూడా ఇంపరేటివ్ సెంటెన్స్ ఉంటాయి, డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఉంటాయి, వాటిని ఎలా మారుస్తాం అనేది నెక్స్ట్ వీడియోలలో నేను చెప్తాను. ఎందుకంటే లెంత్ అవుతుందనే ఆలోచనతోటి ఓన్లీ అసర్టివ్ సెంటెన్స్కు సంబంధించిన వాటిని ఇక్కడ ప్రజెంట్ చేశాను. గమనించండి, first sentence, Soundarya said Saidulu works very hard. Soundarya said Saidulu works very hard. So ఎలా మారుస్తాము? సౌందర్యకు సౌందర్య, సెడ్ సెడ్, ఇది రిమూవ్ చేస్తున్నాం కదా ఇన్వర్టెడ్ కామాస్. సో ఏం చేస్తాం? That Soundarya said that. Next Saidulu worked very hard. Okay, so simple present tense కదా, దాన్ని ఎందులోకి మార్చాలి? సింపుల్ పాస్ట్లోకి మార్చాలి. సింపుల్ పాస్ట్లోకి మార్చాం, right. Next Gopal said, Gopal చెప్పాడు, Hari has done his work. Hari has done work, his work, his work అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. దీన్ని ఎందులోకి మార్చాలి మనము? పాస్ట్ పర్ఫెక్ట్లోకి మార్చాలి. చూడండి, పాస్ట్ పర్ఫెక్ట్ అంటే ఏమొస్తుంది? హ్యాడ్ తోటి వస్తుంది, హ్యాడ్ ప్లస్ వి త్రీ వస్తుంది, రైట్. ఒకసారి చూద్దాం. గోపాల్ సెడ్, గోపాల్ సెడ్కు Gopal said, inverted commas remove చేసినాము, that add చేసినాం. Gopal said that Hari, Hari had done his work. So ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్, ఇదేమో ప్రజెంట్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. ఈ విధంగా మనం మార్చాలి. సో ఇవి మీకు ఎప్పుడు వస్తాయంటే, ఇప్పుడు ఈ మోడల్ నేను ఇచ్చాను కదా, దీన్ని బేస్ చేసుకొని సింపుల్ ప్రజెంట్ టెన్స్లో పెట్టుకోవాలి, సింపుల్ పాస్ట్లోకి మార్చాలి, ప్రజెంట్ కంటిన్యూస్లో పెట్టుకోవాలి, పాస్ట్ కంటిన్యూస్లోకి మార్చాలి. ఆ రూల్స్ ప్రకారం మార్చుకుంటూ వెళ్ళాలి, రైట్? నేను అన్ని టీ యొక్క ఎగ్జాంపుల్ ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి మీరు వాటిని ప్రాక్టీస్ చేస్తేనే అవి వస్తాయి. ఎన్ని ఎక్కువ సెంటెన్స్లు మనం Direct Speech నుంచి Indirect Speechలోకి మారుస్తామో అంత నాలెడ్జ్ మనకు, అంత గ్రిప్ అనేటువంటిది ఈ టాపిక్ మీద వస్తుంది. Mahesh said to me, Mahesh నాతోటి చెప్పాడు, I have seen the film. గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఐ అనేటువంటిది ఎక్కడిది అనేటువంటిది. Mahesh said to me, Mahesh నాతోటి చెప్పాడు ఏమని? I have seen the film, నేను ఫిలిం చూశాను అని. ఈ ఐ అనేటువంటిది ఎక్కడిది? మహేష్ చెప్పిండు కదా, అంటే మహేష్ అంటే ఇదేమవుతుంది? మహేష్. మహేష్ అంటే హీ అవుతుంది. నెక్స్ట్ ఇండైరెక్ట్లో మార్చేటప్పుడు ఇది ఇప్పుడు డైరెక్ట్లో ఉందా ఇండైరెక్ట్లో ఉందా అంటే ఇండై ఇది Direct Speechలో ఉంది, right? So Mahesh said to me, said ఎలా సెడ్ టు ఎలా చేంజ్ అవుతుందని నేర్చుకున్నాం మనము, told. Mahesh Mahesh, said to టోల్డ్గా change అవుతుంది, మీకి మీ, ఇన్వర్టెడ్ రిమూవ్ యాడ్ that. తర్వాత ఐ ఎలా చేంజ్ అవుతుందని చెప్పాము, he. Next ఇక్కడ మనము ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్లోకి మార్చుకోవాలి, హ్యాడ్. అయితే ఈ టెన్స్కు చూడండి, ఓన్లీ ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంటే హ్యాడ్ ఒకటి యాడ్ చేస్తాం, మిగతా అంతా సేమ్ ఉంటుంది. అలా కూడా ఒక టిప్ అనుకోవాలి, ఒక క్లూ అనుకోవాలి. Mahesh told me that he had seen the film. Next ఇంకొక సెంటెన్స్, she said, ఆమె చెప్పింది, I will come. Okay, I will come. She said. So she said I will come. దాన్ని ఎలా మారుస్తాము? She సెడ్కి she said, said ఉన్నప్పుడు సెడే వస్తుంది. Remove remove that. Next I అనేటువంటిది ఎక్కడిది? ఇక్కడికి సంబంధించింది, షీకి సంబంధించింది. సో she will ఎలా మారుతుందని నేర్చుకున్నాము, వుడ్. I అనేటువంటి వుడ్గా మారుతుంది, సారీ will అనేటువంటి వుడ్గా మారుతుంది, come come. So she said that, she said that she would come. So ఇది మనం Direct Speechకు సంబంధించి Indirect Speechకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మేము లక్ష సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉన్నాం కాబట్టి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. సో తప్పకుండా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.